ఘనంగా అంతర్జాతీయ బధిరుల దినోత్సవం. నెల్లూరు అంతర్జాతీయ బధిరుల దినోత్సవం సందర్భంగా నెల్లూరు జిల్లా బధిరుల సంఘం ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో అంతర్జాతీయ బధిరుల దినోత్సవం కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ షేక్ అబ్దుల్ అజీజ్, ప్రధాన కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వర రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాట్లాడుతూ,
బధిరుల దినోత్సవం సందర్భంగా నెల్లూరు టీడీపీ ఆఫీస్లో వాళ్ళ సభ జరిగింది. అజీజ్ భాయ్ అధ్యక్షతన మేమందరం అటెండ్ అయినాం. వాళ్ళకి ఒక ఫంక్షన్ హాల్ కావాలా, అంటే ఒక మీటింగ్ హాల్ అనండి, కమ్యూనిటీ హాల్ అనండి కావాలా. దాని విషయంలో నేను ఒక మాట చెప్పా. ఒక 25 ల్యాక్స్ నా తరఫున అజీజ్ భాయ్ రిక్వెస్ట్ చేశాడు. 25 లక్షలు మినిమం సిఎస్ఆర్ ఫండ్, ఆ ఫ్రెండ్స్ దగ్గర నుంచి ఫండ్స్ కానీ నేను కానీ ఎంతైతేనేమి మినిమం 25 ల్యాక్స్ ఏర్పాటు చేస్తాం. తర్వాత వాళ్ళకి బీపీఆర్ గారు కూడా మీరు స్థలం చూసుకోండి, నేను చేస్తానని చెప్పి చెప్పాడంట. అది కూడా బీపీఆర్ గారు కూడా డెఫినెట్గా చేస్తాడు. నేను నారాయణ సార్తో, శ్రీధర్ రెడ్డి గారితో ఇద్దరితో మాట్లాడి, కలెక్టర్తో మాట్లాడి ఆ స్థలం ఏర్పాటు కూడా కృషి చేస్తాం. గవర్నమెంట్ సైటు వాళ్ళని చూస్తే పాపం వాళ్ళలో ఉండే కాన్ఫిడెన్స్ లెవెల్, శారీరకంగా అంత పుష్టిగా ఉన్నవాళ్ళు కూడా చాలా చెడు అలవాట్లలో కుటుంబాలని ఇబ్బందుల్లోకి నెట్టేస్తుంటారు. ఇలాంటి కాకుండా అంత అంగవైకల్యం ఉన్నా, నోటి మాట రాకపోయినా సైన్ లాంగ్వేజ్తో వాళ్ళు బతికి వాళ్ళ కుటుంబాలను బతికించుకుంటారు. దానికి ఎగ్జాంపుల్ చెప్పాము. మా కాకుటూరులో సునీల్ ఉంటాడు. సునీల్, మళ్ళీ సునీల్ ఈరోజు ఎస్బీఐలో బ్రాంచ్ మేనేజర్. అది కాకుండా సోషల్ యాక్టివిటీ చేస్తాడు. ఆ గ్రామాల్లో అందరూ ఉన్న నాయకులు, అతను ఆ చుట్టుపక్కల గ్రామాల్లో ఎవరికైనా సమస్య వస్తే నా దగ్గరికి తీసుకొస్తాడు. ఏదో బ్యాంకులో ఉద్యోగం చేస్తున్నా, ఒకటో తేదీ జీతాలు తీసుకుంటావు, నాకెందుకు అనుకోవటం వరకు లేదు. రెండు చేతులు కానీ ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్. అందుకనే ఏంటంటే నేను ఒకటే చెప్పే వాళ్ళకి, అయ్యా మీకు మీరు హ్యాండిక్యాప్డ్ అని, మీరు డిజేబుల్డ్ అని మీకు ఆలోచనలే పట్ల మీరు ధైర్యంగా ఉండి ఆ భగవంతుడు ఉన్నాడు అని చెప్పి చెప్పా. మా సైడ్ నుంచి ఇంకో మాట కూడా అజీజ్ భాయ్ చెప్పాడు, మీరు ఏదైనా మీటింగ్ కావాలంటే ఈ హాల్లో మీరు ఎప్పుడైనా పెట్టుకోండి, ముందుగా ఇన్ఫార్మ్ చేయండి అని చెప్పి చెప్పాడు. దాన్ని కూడా మేము అందరం సంతోషంగా స్వాగతిస్తున్నాం. వాళ్ళకి తొందరగా సైట్ అలాట్ చేయించి వాళ్ళకి ఆ బిల్డింగ్ పూర్తి చేయించేదానికి మా వంతు మేము కృషి చేస్తాం. గవర్నమెంట్లో కూడా వాళ్ళకి ఏదైనా సమస్యలు ఉంటే అధికారుల దగ్గర కానీ డిపార్ట్మెంట్స్ దగ్గర ఎప్పటికైనా వాళ్ళు వచ్చి మమ్మల్ని కలిసి వాటిని పరిష్కారం చేసుకోవచ్చు అనే హామీ కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది.
లాంగ్వేజ్ ఈరోజు దాదాపు ప్రపంచంలో 7 నుంచి 10 కోట్ల మంది ఎవరైతే బధిరులు ఉన్నారో వాళ్ళు యూజ్ చేయడానికి పనికొస్తుంది. సమాజంలో ఈరోజు అనేక భాషలు ఉన్నాయి, లిపి లేనటువంటి భాషలు. మనకు తెలిసే చాలా భాషలకి లిపి లేదు, మాట్లాడుకుంటారు కానీ కమ్యూనికేషన్ ఉంది కానీ లిపి లేదు. కానీ సైన్ లాంగ్వేజ్కి లిపి ఉంది, గ్రామర్ ఉంది. కంప్లీట్ మన లాంగ్వేజ్ ఎట్లయితే మనం అభ్యసించామో సేమ్ సైన్ లాంగ్వేజ్కి అన్ని విధాలు ఉన్నాయి. అయితే ఈ యొక్క ఈ బధిరుల్ని సమాజంలో కమ్యూనికేషన్ గ్యాప్ రాకుండా, ఎందుకంటే మిగతావన్నీ మనం చేయగలిగిన శారీరక పనులు అన్నీ కానీ చేయగలుగుతారు, తెలివితేటలు ఉన్నాయి. అయితే కమ్యూనికేషన్ లేనప్పుడు మనిషి హ్యాండిక్యాప్ లెక్క. అన్నీ బాగున్నా కమ్యూనికేషన్, సపోజ్ మనం వేరే దేశంకి వెళ్ళాము, ఆ భాష మనకు రానప్పుడు it's we are like handicap. So ఈరోజు భగవంతుడు వాళ్ళకు కొంత కొరత పెట్టినా ఈ కమ్యూనికేషన్ని మనం సమాజము, ప్రభుత్వము ఆ బ్రిడ్జిని గ్యాప్ చేయొచ్చు. ఎలాగా? ఆ సైన్ లాంగ్వేజ్ని ఇంప్రూవ్ చేయడం. ఈరోజు వెల్ఫేర్ విషయానికి వస్తే తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం రాగానే గతంలో ఇస్తున్న 3000 పెన్షన్ నుంచి ఈరోజు 6000 చేశాం. కానీ అది వాళ్ళకు కొద్దిగా ఊరట ఇస్తుంది, కానీ వాళ్ళకి కావాల్సిన కమ్యూనికేషన్ గ్యాప్ లేకుండా చేయాలి. ఉదాహరణకి ప్రభుత్వాలు చేయాల్సింది కానీ ఏంటంటే, రేపు అన్నోళ్ళతో అందరితో మాట్లాడి, మంత్రి గారితో మాట్లాడి, చంద్రబాబు గారితో కానీ మాట్లాడి గ్రీవెన్స్ డేకి వెళ్ళాము. గ్రీవెన్స్ డేకి వాళ్ళు చెప్పుకోవాలి. అక్కడ సైన్ లాంగ్వేజ్ తెలిసిన వ్యక్తి ఉండాలి. సైన్ లాంగ్వేజ్ అంటే ఆయన బద్ధుడే ఉండాల్సిన అవసరం లే. ఈ రోజు మనం ఇతర లాంగ్వేజ్లు ఎక్కడ నేర్చుకుంటున్నామో, పక్కన తమిళనాడు ఉంది, బేసిక్ కొద్దిగా బేసిక్ తమిళ్ మనకు అందరికి తెలుసు, కొద్దిగా వణకం తెలుసు, ఎలాగున్నారు చెప్పడం తెలుసు. అలాగే బేసిక్ ప్రతి ఒక్కరూ కానీ సైన్ లాంగ్వేజ్ని కానీ ఇంప్రూవ్ చేస్తే వీళ్ళల్లో ఉండే ఆ మానసిక ఆందోళన, వాళ్ళల్లో డిస్క్రిమినేషన్ లేకుండా చేయాలంటే కమ్యూనికేషన్. ఆ కమ్యూనికేషన్ని ప్రభుత్వం పోలీస్ స్టేషన్ పోయి చెప్పాలి. అక్కడ సైన్ లాంగ్వేజ్ తెలిసిన వ్యక్తి ఉండాలి. సో అలాగా ప్రభుత్వం కానీ కొన్ని ఇనిషియేటివ్స్ తీసుకోవాలి. చంద్రబాబు గారి దృష్టికి తీసుకెళ్తే, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే తప్పకుండా దీనిపైన ఆయన ఇవన్నీ కానీ ఇంప్రూవ్ చేస్తారు, వాళ్ళకి వెసులుబాటు తీసుకొని వస్తారు. రెండోది, గతంలో కానీ వీళ్ళకి ఎప్పుడు అవసరం ఉన్నా ఈ తెలుగుదేశం కార్యాలయం వాళ్ళకి ఎప్పుడు ఓపెన్గా ఉంటుంది.